నమస్తే, నేను మీ సతీష్. స్వయం ప్రకటిత అపర మేధావి ఉండవల్లి అరుణ్ కుమార్కి తెలంగాణ హైకోర్టులో మరొకసారి చెంపపెట్టు లాంటి సమాధానమే వచ్చిందని చెప్పుకోవచ్చు. పద్దెనిమిదేళ్ల ఉండవల్లి అరుణ్ కుమార్ ఏదైతే గనక ఒక కేసు పైన ఆయన పోరాటం చేస్తూ వచ్చారో దాంట్లో ఈ రోజున సత్యం గెలిచింది అన్నట్లుగా కూడా తీర్పు వచ్చినట్లు ఈ రోజున ప్రజాస్వామ్యవాదులు కూడా అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. మరి ఉండవల్లి అరుణ్ కుమార్కి తెలంగాణ హైకోర్టులో ఎదురైనటువంటి పరిణామాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం అంతా విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఏదైతే వైఎస్ రాజశేఖర్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తొలినాళ్ల నుంచి కూడా Ramoji Rao గారి పైన కక్ష సాధింపు, లేదంటే ఆయనకున్నటువంటి ఆర్థిక మూలాల్ని దెబ్బతీయాలి అంటూ ఒక కేసుని మరి ఉండవల్లి అరుణ్ కుమార్ మీద ద్వారా పెట్టించటము, దానిపైన రాజశేఖర రెడ్డి సమయంలో చూసాము. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి సమయంలో కూడా ఏ రకంగా Ramoji Rao గారిని దెబ్బతీయాలి, ఆయన దెబ్బ కొట్టడానికి ఆయన వ్యాపారాలు మూయించాలి అని చెప్పేసి అని ఒక కక్షపూరిత ధోరణితో వెళ్ళారో మనం చూసాం. కానీ ఆ కేసులో ఇవాళ ఒక తీర్పు వచ్చింది. మరి ఆ కే పూర్తిగా ఆ కేసును కూడా కొట్టేసినటువంటి పరిస్థితి ఈ రోజున Telangana High Court. ఎలా చూడాలి?
ఇప్పుడు యాక్చువల్గా Ramoji Rao గారి మీద వీళ్ళకి ఒక ద్వేషం ఉందండి. ఆ ద్వేషానికి కారణం ఏంటంటే ముప్పై ఏడు సంవత్సరాల కాంగ్రెస్ అప్రతిహత విజయాలకి అడ్డుగా నిలిచిన తెలుగుదేశం పార్టీకి ఆయన సపోర్ట్ చేశాడని వాళ్ళందరికీ బాధ. అప్పట్లో తెలుగుదేశం పార్టీకి ఆయన రామారావు గారి పర్యటనలు కానీ, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం కానీ ప్రజల దగ్గర తీసుకెళ్ళడానికి తెలుగుదేశం పార్టీని ఆయన పత్రిక విశేష కృషి చేసింది. విశేష కృషి ఏంటి, రామారావు గారికి వచ్చిన జనస్పందన చూపించింది అంతే పేపర్లో. ఏంటంటే ఇప్పుడులాగా అభూత కల్పనలు ఏం లేవు, శుభ్రంగా ఫోటోలు తీసి వేసేవారు, రామారావు గారి ప్రసంగాలను ప్రచురించేవారు, ఆయనలో లోపాలను కూడా చెప్పేవారు వాళ్ళు. వన్ సైడ్గా ఏం చేయలేదు. రామారావు గారిలో ఉన్న మెరిట్స్ డిమెరిట్స్ కూడా వాళ్ళు చూపించేవారు. పత్రికా విలువలు ఎలా ఉంటే అలా పాటించాడు కాబట్టి ఇవాళకి కూడా నిత్యనూతనంగా ఉంది, హైయెస్ట్ సర్క్యులేషన్ నెంబర్ వన్గా ఉంది తెలుగు పత్రికల్లో. అది ఊరికనే రాదు. ఎవడో కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సాక్షి ఫ్రీ ఫ్రీగా వాడేస్తే కూడా చదువుతలేదు ఎవడన్నా. వాళ్ళు ఫ్రీగా వేసిపోతున్నారు తెలుసా మీకు. చాలా చోట్ల మీకు కావాలంటే ఇద్దరు ముగ్గురు సాక్షిని చూపిస్తాను. పదేళ్ల నుంచి ఇదేంటి పేపర్ చదువుతున్నారు బాబు, ఇది ఇది నువ్వు చూడకూడదు కదా అన్నాను నేను. ఇదన్నీ అబద్ధాలు కదా అంటే లేదు, వాళ్ళు గుమ్మం ముందు పాడేసిపోతుంటే ఏం చేయని అమ్ముకుంటున్నాను, నెల నెలకోసారి ఇన్ని అవుతున్నాయి అమ్ముకుంటున్నాం అన్నాడు. ఆదివారం అనుబంధం మాత్రం బాగుంటుంది, మంచి కథనాలు ఈ సినిమాల గురించి వాటి గురించి వీటి గురించి రాస్తారు, బాగుంటుంది, డిఫరెంట్ బాగుంది బాగుందని చెప్పుకోవాలి. ఇక ఆయన Ramoji Rao గారి జీవన విధానం, జీవితం, ఆయన చాలా సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చాడు. ముందుగా పచ్చళ్ళ వ్యాపారం, చిట్టీల వ్యాపారం చేసుకుంటూ ఇటుక ఇటుక పేర్చుకుని వచ్చాడు ఆయన. ఆ సామ్రాజ్య నిర్మాణం నిన్న ఇవాళ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సామ్రాజ్యంలాగా అప్పటికప్పుడు నిర్మించబడింది కాదు, ప్రీ ఫ్యాబ్రికేటెడ్ నిర్మాణం కాదు అది. పునాదుల నుంచి పటిష్టంగా నిర్మించుకుంటూ వచ్చి దాని మీద మహాసౌదాన్ని, ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడు ఆయన. ఆ సామ్రాజ్యం అత్యంత ప్రజాస్వామ్యయుతంగా వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళ వేతనాలన్నీ కూడా సమయం పాలన పాటిస్తూ క్రమబద్ధంగా ఎక్కడా కూడా తేడా లేకుండా ప్రతి నెల మొదటి రోజుని అందజేసి ఒక సద్గుణవంతుడు. వాళ్ళ ప క్రమశిక్షణ ఉంటుంది వాళ్ళ దగ్గర పని జీవితంలో ఎవడైనా సరే పైకి రావాలన్నా, వాళ్ళ ప్రతిభ రాణించాలన్నా వాళ్ళు ఒక నియమ నిబద్ధమైన జీవితం ఉండాలి, క్రమశిక్షణ ఉండాలనేటువంటి ఆయన సిద్ధాంతం. ఆయన క్రమశిక్షణతో ఉంటాడు, ఆయన సిబ్బంది కూడా క్రమశిక్షణతో ఉండాలనుకుంటాడు. కొంతమందికి అది నచ్చుతుంది, మిలిటరీలోంచి పారిపోయి చేస్తారు శిక్షణ ఇస్తుంటే తట్టుకోలేక. మిలిటరీకి వెళ్ళిన వాళ్ళు పారిపోయారా? కోరు కోరుకుంటే సైనిక స్కూల్లో చదువుకునే పిల్లలు కూడా పారిపోయి చేస్తారు. అలాగని చెప్పేసి ఆ వ్యవస్థ చెడ్డదని మనం అనలేం కదా. ఇక్కడ దురదృష్టం ఏంటంటే ఈయన దగ్గర పాఠాలు నేర్చుకుని, ఈయన దగ్గర పనిచేసి, ఈయన ఇచ్చి జీతభత్యాలతో జీవన విధానాన్ని సరి చేసుకుని ఒక లెవెల్కి వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఎగిరిపోయి బయటకు వచ్చి ఆయన మీద రెట్టలేసి మాటలు మాట్లాడి విమర్శించి విషం కక్కడం అనేటువంటిది చూస్తూ వచ్చాము. ఇది సహజంగానే ఆ రాజకీయ ప్రత్యర్థులు, తెలుగుదేశం పార్టీ రాజకీయ ప్రత్యర్థులు కూడా ఈయన శత్రువు అయ్యాడు, టార్గెట్ అయ్యాడు. కానీ తెలుగుదేశాన్ని కూడా విమర్శించాడు ఆయన, వాళ్ళకే శత్రువు అయ్యాడు కొన్ని సందర్భాల్లో. ఆయన నిజాయితీగా ఉన్న జర్నలిస్ట్ ఎవడికి మిత్రుడు కాదు, ప్రజలకు మాత్రమే సన్నిహితుడు, మిత్రుడు. ప్రజలు నేరుగా వచ్చి మిత్రత్వం నేర్పే అవకాశం ఉండదు. ఈ రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు వాళ్ళు సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి మిత్రులుగాను శత్రువులుగాను భావిస్తారు. అందుకనే శాశ్వత శత్రువులు కానీ శాశ్వత మిత్రులు కానీ ఉంటారని అనుకుంటారు. ఈయన ఆయన పద్ధతి అది. పత్రిక నడిపిన, పచ్చళ్ళ వ్యాపారం చేసిన, చిట్ ఫండ్ వ్యాపారం మార్గదర్శి చేసిన, film studio Ramoji film studio పెట్టిన, సినిమా నిర్మాణం చేసిన, విలువలతో కూడిన ఆయన కార్యక్రమాలు ఉంటాయి. ఆయన టీవీలో పాడుతా తీయగా కానీ ఇలాంటి కార్యక్రమం ఒక షోలు ఏదైతే ఉన్నాయో అవి అద్భుతంగా ఎంతమంది గాయని గాయకుల్ని వృద్ధిలో తీసుకొచ్చారు. బాలసుబ్రహ్మణ్యం లాంటి బాలసుబ్రహ్మణ్యం గారు లాంటి అపరగాన గంధర్వుడు, ఆ లెజెండ్. ఇవాళ ఒక్కొక్కసారి ఆయన మాట్లాడే విధానం, ఆ పిల్లలకి తర్ఫీదిచ్చిన తీరు చూసిన తర్వాత దుఃఖం వస్తుంది మనకి. అటువంటి మనిషి మన దగ్గర లేడీ ఇవాళ. అంటే ఏది ఈ సృష్టిలో ఏది శాశ్వతం కాదు, కానీ అటువంటి గాన గంధర్వుడు, ఆ స్వరం ఆ స్వరం ఎన్ని మెలికలు తిరిగేది, కిన్నెరసాని వాగు వంకలు తిరిగి వెళ్ళినట్టుగా ఆయన స్వరంలో ఎన్ని మలుపులు జిమ్మిక్కులు ఉండియండి. దాన్ని పంచిపెట్టాడు, పిల్లల్ని తర్ఫీదిచ్చాడు. ఇవాళ అనేక మంది గాయని గాయకులుగా స్థిరపడ్డారు. ఏంటండి అలాంటి వాళ్ళని గౌరవించాడు. బాలసుబ్రహ్మణ్యం గారు లాంటి లెజెండ్ ఈయన ఒక అద్భుతమైన వ్యక్తిని ఆయన పాద నమస్కారం చేసేంత మహోన్నత వ్యక్తిత్వం Ramoji Rao గారు. ఇప్పుడైనా మనం డెఫినెట్గా పళ్ళున్న చెట్టుకి రాళ్ళు పడతాయి, విమర్శలకు అతీతం కాదు ఎవరు ఉన్నాయి, అన్నీ విమర్శిస్తారు. వాళ్ళంటే పడని రాజకీయ పార్టీలు ఉంటాయి, వాళ్ళ వాళ్ళ గురించి వీళ్ళు శస్త్రచికిత్స చేసే చేస్తాడు ఆయన. ఆయన రాజకీయ పార్టీలు నాయకుల తాలూకు దుర్మార్గాల మీద, అరాచకాల మీద, అవినీతి మీద, అప్రజాస్వామిక విధానాలని శస్త్రచికిత్స చేస్తాడు. శస్త్రచికిత్స చేసి మీకైనా రోగం వచ్చిందనుకోండి, రోగం వచ్చినప్పుడు ఆ వైద్యుడు ఏం చేస్తాడు? ఆపరేషన్ చేసి మళ్ళీ కుట్లేస్తాడు.
లోపల దేని ఉంటే తీసేసి. ఈయన ఏం చేస్తాడంటే మరి ఈయన పత్రికాధిపతి కదా, ప్రజలకు తెలియాలి కదా, శస్త్రచికిత్స చేసి కుట్లేయటం మానేస్తాడు. ప్రజలకు అందరికీ తెలవాలి ఇంకో ఈ రోగం ఇక్కడ ఉందని. అది తట్టుకోలేని వాళ్ళు ఏం చేస్తారంటే పెయిన్ వస్తుంది కదా, మరి ఆపరేషన్ చేసి కుట్లు లేకపోతే పెయిన్ వచ్చేది కదా, ఆ పెయిన్ ఆ నొప్పి వల్ల ఈయన విమర్శిస్తారు, ఈయన బద్నాం చేయాలి, ఏదో రకంగా దొరుకుతాడని వాళ్ళ కుటుంబ కుటుంబాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేశారు, ఆయనకి మానసికంగా వేధించడానికి ప్రయత్నం చేశారు. ఫైనల్గా ఈ మార్గదర్శి పడ్డారు. ఎవరిని? ఉండవల్లి అరుణ్ కుమార్ గారిని పట్టుకుని. నిజంగానే మీరు ఆయన అపర మేధ, స్వయం ప్రకటిత మేధావి అన్నారు, కానీ నిజంగానే మేధావే, బాగా చదువుకున్నాడు, లాయరు, రెండుసార్లు ఎంపీ అయ్యాడు. ఆయన ఆయన పాపులర్ ఎలాగయ్యాడంటే, ఎవరన్నా పాపులర్ అవ్వాలంటే ఒక లెజెండరీ పొలిటీషియన్, ఒక పెద్ద జైగాంటిక్ పర్సనాలిటీ, శిఖర సమానమైన వ్యక్తులకి ప్రత్యర్థులుగా మారి వాళ్ళని ఒక మాట అంటే వాళ్ళు స్పందించినా స్పందించకపోయినా ఈ ఇతని సౌండ్ వినపడద్ది, అలాగే ఇతను పాపులర్ అయ్యాడు. రాజశేఖర రెడ్డి గారు ఇతన్ని యాక్చువల్గా విదూషకుడిగా వాడు వాడుకునేవాడు. ఇతను మాట్లాడే మాటలకు నవ్వుకునేవాడు రాజశేఖర రెడ్డి. అంటే రాజుల దగ్గర విదూషకులు ఉంటారు కదా, అలాంటి విదూషకుడిగా పెట్టుకున్నాడు ఇతన్ని. మెల్లగా ఇతనికి అప్పచెప్పాడు. అతను న్యాయశాస్త్రంలో పట్టభద్రుడు కాబట్టి ఆయన మీద కేసులు వేసి, విచిత్రం ఏంటంటే ఒక రాజకీయ నాయకుడిని అరెస్ట్ చేస్తే జనాలు వస్తారు, ఒక రాజకీయ నాయకుడికి తాలూకాలు ఎవరన్నా పోతే సానుభూతి వస్తుంది, ఒక రాజకీయ నాయకుడు ఓడిపోతే కొంచెం అయ్యో పాపం అనుకుంటారు, ఒక రాజకీయ నాయకుడు గెలిస్తే అతను సంబరాలు చేసుకుంటారు. కానీ ఇక్కడ ఈయన మీద ఇంత దారుణమైన అపవాదేసి మార్గదర్శిలో తనిఖీలు చేసి పేరిట, ఇప్పుడు ఇవాళ కాదు, రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచే అనేక పత్రికలు, సమకాలీన పత్రికలన్నీ కూడా ఇతని గురించి, మార్గదర్శి గురించి పుంకాను పుంకాను కథలు రాసి, కథనాలు రాసి, రామోజీ ఫిల్మ్ సిటీలో కొన్ని నిర్మాణాలు కూల్చడానికి ప్రయత్నం చేసి అదో పెద్ద ఇష్యూ చేసి చేసిన ఒక్కడు ఒక్కడంటే ఒక్కడు కూడా ఇగో నాకు అన్యాయం జరిగింది, ఆ డబ్బులు దొబ్బేశారని చెప్పాలి. ఇది కదా క్రెడిబిలిటీ అంటే, అవును కదా? ఆ విశ్వసనీయత అనేటువంటిది నువ్వు ఏదైనా డబ్బు పెట్టుకొనుకుంటే రాదు. నీ ప్రవర్తన, నీ పద్ధతి, నీ క్రమశిక్షణ, నీ నియమ నిబద్ధ పాలన, సమయ పాలన ఇవన్నీ కలిపితేనే ఆ క్రెడిబిలిటీ వస్తుంది. అది సాధించాడు ఆయన, లైఫ్ టైం అచీవ్మెంట్. ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీలో భూముల గురించి ఎవడైనా ఏదైనా కంపెనీ పెడతానంటే ప్రభుత్వం భూమి ఎంత ఇస్తారండి అని అడుగుతున్నారు. పెట్టుబడులు ఉద్యోగాలు ఇస్తాం, మరి ఆయన ప్రభుత్వం ఎంత ఇచ్చిందని చెప్పమనండి, నేను గుండెల మీద చేసి చెప్పమనండి. వేల ఎకరాలు ఉంది అక్కడ, ఆ వేల ఎకరాల్లో ప్రభుత్వం ఎంత ఇచ్చింది? ఆయన పావలైనా, అర్ధ రూపాయి అయినా, పదివేలైనా, పది కోట్లైనా, యాభై కోట్లైనా, వంద కోట్లైనా కొనుక్కున్నాడు. ఆయా సమయంలో ఆయా రేట్లు బట్టి అక్కడున్న ధరకు కొనుక్కున్నాడు ఆయన. ఇవాళకే కూడా ఫిలిం సిటీకి మధ్యలో కొంత గ్రామం ఉంటుంది, కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు ఇవి ఉన్నాయి, అది అమ్మని అడుగుతున్నారు. అది ఏ రేటు ఉంటే ఆ రేటు కొనుక్కుంటారు. వేల పాతిక వేలు ముప్పై వేల మంది పనిచేస్తున్నారు అక్కడ. ఎంతమందికి జీవనోపాధి అండి. ప్రభుత్వం ఇంతమందికి అవకాశాలు, ఉపాధి అవకాశాలు ఇస్తున్నారంటే ఫ్రీగా ఇస్తారు. ఇప్పుడు amaravati వెళ్ళి ఇటువంటి కడతారని నేను వచ్చేయడానికి ఎవడన్నాను, లేకపోతే ఇంకో ఇంకో రాష్ట్రం అడగని వెళ్తే డెఫినెట్గా ప్రభుత్వం భూమి కేటాయిస్తుంది.
నామినల్ ధరకి. అలా కాకుండా నేను ప్రైవేట్ వ్యక్తులతో నీకు భూమి ఉంది ఎకరం, నువ్వు ఎకరం ఎంత అమ్ముతావు, మార్కెట్ రేట్ ఎంత ఉంది అమ్మని చెప్పని కూడా నీ డబ్బు నీకు ఇచ్చేవారు, వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ ప్రపంచంలోనే మేటి స్టూడియో అది, మన భారతదేశంలో గర్వకారణమైన స్టూడియో. హైదరాబాద్ ఒక టూరిస్ట్ ప్లేస్ అది. ఇవాళ వాళ్ళంతా డిసిప్లిన్ లేకుండా, క్రమశిక్షణ లేకుండా ఆ స్థాయికి రాడండి ఎవరున్నాయి. ఆ ఈనాడులో ఛానల్స్ ఉన్నాయి, ఈ దేశంలో అన్ని భాషల్లో ఛానల్స్ పెట్టాడు ఆయన. ఈటీవీ ఏంటండి, ఈటీవీలో న్యూస్, ఈటీవీ న్యూస్ ఉందా? దానికి ఎంతమంది అమ్మాయిలు ఆ సిగ్నేచర్ ట్యూన్ ఉంటుంది, అది వినపడగానే టక్మని ఆగిపోయి అది పెట్టుకుని చూస్తారు. అన్నదాత ప్రోగ్రాం వస్తుందండి, అది ఎంత అద్భుతం. పుస్తకం కూడా ప్రచురించేవారు రైతుల కోసం, బాలల కోసం, రైతుల కోసం, భక్తి, అన్ని రంగాల్లోనూ ఆయన సినిమాలు చిత్రాలు నిర్మించాడు. ఎంత విలువలతో కూడిన సినిమాలు అంటే మయూరి స్వయం అంటే ఆత్మవిశ్వాసం పరాకష్ట. ఒరిజినల్ క్యారెక్టర్ని ఆ ఒరిజినల్ ఆవిడ చేత వేయించి ఆ నాట్యం అది అసలు ఒక అద్భుతమైన కాన్సెప్ట్ కదా. ఒకటే రెండు ప్రతిఘటన ఎలాంటి సినిమా అండి, అది ఎలాంటి సినిమా? శ్రీవారికి ప్రేమలేఖ, ఉషాకిరణము, ఈ ఉషాకిరణాలు అనేటువంటిది అది వస్తుంటే డెఫినెట్గా సినిమా బాగుంటుందని అప్పుడే మార్కులు వేసేస్తారు. అంత కాన్ఫిడెన్స్ వాళ్ళ మీద, అంత నమ్మకం. ఒకటే రెండేనో ఫ్లాప్ అయినాయో తెలియదు నాకు. మౌన పోరాటం అని ఇలాంటి ఎన్ని సినిమాలు తీశారండి, ఎంత అద్భుతమైన సినిమాలు తీశారు వాళ్ళు. అంటే నాకు ఇంకా కొన్ని గుర్తు రావట్లేదు. అశ్విని, అశ్విని అని చెప్పేసి ఒక రియల్ క్యారెక్టర్ అశ్విని నాచప్ప. అసలు ఆవిడ క్యారెక్టర్ సినిమా ఒక అద్భుతంగా, అసలు ఒక ఇన్స్పిరేషన్, అంటే ఒక సందేశం. సినిమా తీస్తున్నాం, నాలుగు పాటలు ఐదు ఫైట్లు పెట్టేసి ఏదో వ్యవస్థ కింద తీసేసి గొడ్డలు ఇచ్చి నరికేసి రప్ప రప్ప ఈ టైప్ కాదు కదా. అంటే ఒక బడ్జెట్ పెట్టుకుని ఆ బడ్జెట్ లోపల తీయాలంటే ఖచ్చితంగా పెడతారు. క్రమశిక్షణ, ఫైనాన్షియల్ డిసిప్లిన్, అది ఆర్థిక క్రమశిక్షణ. ఎవరైనా సరే ఔత్సాహికులు వెళ్తే ఇవాళకి కూడా అవకాశాలు ఇస్తున్నారు వాళ్ళు ఈటీవీ విన్లో. అందులో కొంతమంది పెడధోరణిలో ఉంటారు, అది వేరే కదా. వాళ్ళు అద్భుతంగా వాళ్ళ ప్లాట్ఫామ్స్ అన్నింటిలో కూడా విలువలు పాటిస్తారు, విశ్వసనీయతను కోల్పోకుండా ఉంటారు. వాళ్ళ పత్రిక కానీ మన జగన్మోహన్ రెడ్డి అరాచకాల మీద కత్తి జులిపించారు వాళ్ళు. ఏంటండి, తల వెంట్రుకను రెండుగా చీల్చేంత పదునుగా ఉంటాయి వాళ్ళ మాటలో. ఈనాడు పత్రిక ఎంత వాల్యూ ఉందండి? మీ ఇంట్లో మీ ఊళ్ళో వెలుతురు వస్తుందో రాదో, సూర్యుడు వస్తారో రాదో తెలియదు, మీ మీ ఊళ్ళో కరెంట్ ఉందో లేదో తెలియదు, కానీ మీ ఊళ్ళో ఈనాడు పేపర్ ఉంటుంది. సూర్యోదయానికన్నా ముందు ఈ ఈనాడు పలుకుల ఆ పలుకుల ములుకులు వచ్చి మీ ఇంట్లో ముందు వాళ్తాయి. ఏంటండి అలాంటి దాని గురించి దీన్ని గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి చెప్పాలంటే. వాళ్ళ మీద ఈ మార్గదర్శి అని అదని ఇదని ఈ ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా ఆయన ఏదో వాళ్ళనేదో అని ఆయన మీద కేసులు పెట్టి ఆయన ఇబ్బంది పెట్టి ఆయన అనారోగ్యంతో ఉంటే అక్కడికి వెళ్ళి ఆ ఫోటోలు తీసి రిలీజ్ చేసి ఆయన విచారణ చేస్తామని చెప్పేసి ఒక రకమైన పైశాచికత్వాన్ని ప్రదర్శించారు. ఆయన సరే నీ పని ఎలాగ ఉందా అని కొన్ని అరచేత ఏమైపోయాడు ఆయన, అడ్రస్ లేకుండా. ఆ వాళ్ళ ఎన్నికల ఫలితాలు చూశాడు ఆయన. చూసిన ఒక వారం తర్వాత మూడు నాలుగు రోజులకి ఆయన ఆఖరు భీష్ముడు అంటారు, ఇష్ట ఇచ్ఛామరణం అంటారు దాన్ని. భీష్ముడు తెలుసు కదా, కురు పితామహుడు గాంగేయుడు శంతన కుమారుడు భీష్ముడికి ఇచ్ఛామరణ వరం ఉంది. ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు మరణిస్తాడు. ఉత్తరాయణంలో మరణించాలనుకున్నాడు, గాయాల పాలైనా సరే అంపశయ్య నిర్మించమన్నాడు. అంపశయ్య మీద పయనించి శయనించి ఇచ్ఛామరణం పొందాడు. అయినా అంతే, ఈ ఈ దుర్మార్గ అరాచక ప్రభుత్వం అంతమైన తర్వాత నేను మరణిస్తాను అనుకున్నాడు. అనారోగ్య తీవ్ర అనారోగ్యం పాలైనా కానీ ఫైనల్ డెస్టినేషన్, ఆ ఫైనల్ డెసిషన్ ప్రజల తాలూకు తీర్పును చూసి అప్పుడు విశ్రాంతి తీసుకున్నాడు ఆయన. ఆయన మన మధ్య ఎప్పుడు జీవించే ఉంటాడు. ఈనాడు పత్రిక రూపంలోనూ, మయూరి ఫిలిమ్స్ రూపంలోను, ఈ ఫిలిం సిటీ రూపంలోను, మార్గదర్శి రూపంలోను, ప్రియా పచ్చళ్ళ రూపంలో, దాని మీద ఎన్ని విమర్శలు. ఇక్కడ ఒక మనిషిని బద్నాం, ఇప్పుడు ఏమైంది, ఆయన లేడు, వాళ్ళ పిల్లలు ఎవరి మీద వెళ్తావు నువ్వు, దాన్ని కూడా విమర్శిస్తున్నారు. అసలు ఇది ఒక సంస్థని అనేక మంది బతికే దాన్ని ఒక గూడు చెదరగొట్టడానికి ప్రయత్నం చేయడం దుర్మార్గం కదా. నువ్వు ఎంత మేధావి అయితే మాత్రం నువ్వు అగ్రిగోల్డ్ గురించి ఎందుకు మాట్లాడలేదు? జగన్మోహన్ రెడ్డి అరాచకాల గురించి ఎందుకు మాట్లాడలేదు? ఇంత దారుణంగా దోచేస్తుంటే నువ్వు ఎందుకు మాట్లాడలేదు? నువ్వు మద్యం సీసా పట్టుకొచ్చి మాట్లాడేవు కదా, మరి ఇతను నాసిరకమైన మద్యం ఇచ్చి ఇంతమంది ప్రాణాలు పోవడం కారణమైన జగన్మోహన్ రెడ్డి గురించి నువ్వు ఎందుకు మాట్లాడలేదు? పైగా అతనికి ఏదో రకంగా సలహాలు ఇచ్చేవాడు ఇండైరెక్ట్గా. ఏంటండి ఋషికొండ ప్యాలెస్, ఋషికొండ తొలిచేసి ప్యాలెస్ కడుతుంటే తప్పురా ఇది, ఏడు మొఖానికి కదా అనవసరం అని చెప్పాలి కదా. ఎప్పుడు నా చెప్పాడా? ఇవాళ వాళ్ళు చెప్తున్నాడు గ్యారంటీ జైలు పోతాడు, నువ్వు చెప్పేదే నేను చెప్తాను, గ్యారంటీ పోతాడు జైల్లోకి. జైల్లోకి వెళ్ళకపోతే వీళ్ళు అరెస్ట్ చేయకపోతే జగనే వెళ్ళిపోయి తలుపేసేసుకునే ఉన్నాడు లోపలికి వెళ్ళిపోయి. ఎందుకంటే ఆ టెన్షన్ తట్టుకోలేకపోతున్నాడు, ఎప్పుడు అరెస్ట్ చేస్తారో ఎప్పుడు వచ్చి కేకేస్తారో తెలియట్లేదు. అందుకు ఏం చేస్తాడు, వీళ్ళు ఎలాగ అరెస్ట్ చేసి లేరు అని చెప్పేసి లోపల పోయి తలుపేసేసుకుంటాడు లాకప్లోకి వెళ్ళిపోయి. గ్యారంటీ జరుగుద్ది అది. కరపకురా చెడేమంటారు. Ramoji Rao గారు లాంటి ఒక శిఖర సమానుడు, అతని ఆకాశం వీళ్ళకి అందడు, ఆయన శిఖరం వీళ్ళు చేరుకోలేరు. కాబట్టి అతను బద్నాం చేయడానికి ట్రై చేశారు. ఇవాళ Telangana High Court చేతలు పడినా అని చెప్పింది.
Thank you.